Hi friends, welcome to Harish Babu Telugu. నమస్తే ఫ్రెండ్స్, అస్సలం అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నా, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను ఆంధ్ర వచ్చినప్పుడు మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి వచ్చిన ఫ్రెండ్స్, జనవరి ఫస్ట్ రోజు ఊర్లోనే ఉంటుంది మా ఆడబిడ్డ. వాళ్ళ ఇంటి దగ్గర పూల మొక్కలు చూడండి ఫ్రెండ్స్. చిట్టి చామంతి అయితే బాగా పూసినాయి. ఇంకా కొన్ని జనవరి ఫస్ట్ అని తెంపిండ్రు. ఇర ఇరగ పూసింది చెట్టు అయితే బాగా పూసింది. ఎల్లో చామంతి, పెద్ద చామంతి ఇవి. కనకాంబరం మొక్కలు కూడా ఉన్నాయి, బాగా పూసినాయి. అవి కూడా కొన్ని తెంపిండ్రు. గోరింటాకు చెట్టు, జామ చెట్టు కూడా ఉంది. జామ చెట్టు, తమ్మకాయ చెట్టు ఫ్రెండ్స్. తమ్మకాయ చెట్లు కూడా బాగా కాసినాయి. తమ్మకాయలు పెద్ద పెద్దగా కాసినాయి. అన్ని మొక్కలు ఉన్నాయి. నిరుడు అయితే గులాబీ చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్, బాగా ఉన్నాయి. అన్నీ ఎండిపోయినాయి. గులాబీ మొక్కలు అయితే ఎండిపోయినాయి, బాగా ఉండే నిరుడు. తమ్మకాయ చెట్టు ఎక్కడి నుంచి ఎక్కడ దాకా ఉంది. మంచిగా పూలు పూసినాయి. కాయలు కూడా పెద్ద పెద్ద కాయలు ఉన్నాయి తమ్మ చెట్లు. బీరకాయలు కూడా బాగా కాసినాయి. ఇగో బీర చెట్టు అందులోనే ఉంది అది బీర చెట్టు కూడా. తమ్మకాయలు చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్దగా ఉన్నాయో. అది ఇత్తనం కానీ వదిలింది. ఇక మల్లెపూల చెట్టు ఉంది. అటు చిక్కుడుకాయల చెట్టు, సన్నజాజుల చెట్టు, లిల్లీస్ పూలు, కనకాంబరాలు, వంకాయ చెట్లు, దొండకాయ చెట్లు, గోంగూర అన్నీ ఉన్నాయి చూడండి. ఓ తెల్ల చామంతి, ఇక్కడైతే రెడ్ చామంతి కూడా ఉంది. బెండకాయ మొక్కలు, లిల్లీస్ మొక్కలు కూడా ఉన్నాయి. నీళ్ళు కాబెట్టుకొని పొయ్యి అయితే ఇక్కడ పెట్టుకున్నారు. టమాటా మొక్కలు, టమాటాలు కూడా ఉన్నాయి రెడ్గా. ఈ గోంగూర, ఎంత గోంగూరని, ఈ వంకాయ మొక్కలు, ఈ దొండకాయ మొక్క, అన్ని మొక్కలు పెట్టింది నిరుడు. ఇంకా గులాబీ చెట్లు అయితే పది చెట్లు దాకా ఉన్నాయి. మరి ఏమైనాయో గులాబీ మొక్కలు అయితే లేవు. ఇగో రెడ్ మందారం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్.